మనయెడల ప్రత్యక్షము కాబోవు మహిమయెదుట ఇప్పటి కాలపు శ్రమలు, ఎప్పటి కాలపు శ్రమలు? ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుకొనుచున్నాను. ఏమంటే మనకున్న శ్రమలను బట్టి, మనకున్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి మనం పొందుకున్నది ఏ ఆత్మను? దాస్యపు ఆత్మను ఇదో చూడు మనం పొందుకోవాలా. ఏ ఆత్మను మనం పొందుకున్నామంటే దత్తపుత్ర ఆత్మను ఇదో చూడు మనం పొందుకున్నాం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ ఆత్మను పొందుకున్నాము కాబట్టి అన్ని విషయాల్లో, అనగా ఏ విషయాల్లో ఇదో చూడు మనం కుంగిపోతున్నామో, ఏ విషయాల్లో దుఃఖపడుతున్నామో, ఏ విషయాల్లో ప్రతికూలమైనటువంటి పరిస్థితులు మనం ఎదురు వెళ్తున్నామో, ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితులు బట్టే మనం అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు మనం పొందుకున్న ఆత్మ ఏంటో తెలుసా? దాస్యపు ఆత్మను కదా మనం పొందుకున్నాం. ఏ ఆత్మను పొందుకున్నాం మనం? దత్తపుత్రాత్మ ఇది వచ్చుడు మనం పొందుకున్నాం. ఎందును బట్టి ఇది వచ్చుడు మనం భయపడాలి? ఏ విషయాలు బట్టి ఇది వచ్చుడు మనం భయపడాలి? ఏ విషయాలు బట్టి ఇది వచ్చుడు మనం వేదన చెందాలి, కలవరపడాలి? ప్రభు ఒక చోట మాట్లాడుతూ అంటాడు కదా, ఇదిగో మీ హృదయములను కలవరపడనీయకుడి అంటాడు. ఏమంటాడు? యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఒక మాట మాట్లాడుతా అంటాడు. నా వైపు చూడండి అన్న, మీ హృదయములను ఇది వచ్చుడు ఏమంటాడు? కలవరపడనీయకుడి. దేని బట్టి ఇది వచ్చుడు మన హృదయాలు కలవరపడతా ఉన్నాయి? ఉన్నటువంటి అప్పులను బట్ట, ఉన్నటువంటి ఇది వచ్చుడు బలహీనమైనటువంటి పరిస్థితులు బట్ట. పద్దెనిమిదవ వచనం ఇది వచ్చుడు మనం చదివాం. ఏం చదివాం? మనయెడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు. ఎప్పటి కాలపు శ్రమలు? ఇప్పటి కాలపు శ్రమలేంటి? ఇప్పుడున్న శ్రమలు ఏంటంటే అందరికీ ఇప్పుడు నేను చెప్పే కదా, ఏ శ్రమలు చెప్పా? ఉద్యోగం రావట్లేదని ఇదో చూడు సూసైడ్, ఏమంటే అప్పులు తీరట్లేదని సూసైడ్, ఏమంటే వడ్డీలు కట్టలేకపోతున్నామని సూసైడ్, వివాహాలు జరగట్లేదని ఇదో చూడు సూసైడ్, తల్లిదండ్రులు ఇదో మాట వినట్లేదని బిడ్డలు ఇదో సూసైడ్, బిడ్డలు ఇదో చూడు చెడు మార్గాల్లో బ్రతుకుతున్నారని ఇదో చూడు సూసైడ్. యవనస్తులందరూ కూడా ఇదో చూడండి, తాము ఇదో చెప్పాలంటే ఒక మాట ఎట్లా చెప్పాలంటే, ఇప్పుడు వస్తున్నట్టు ఫోన్లో యాప్స్లో ఇదో చూడండి తెలియకుండా ఇదో చూడు ఈజీ మనీ వచ్చేస్తుంది. ఈజీ మనీ ఈజీగా తీసుకుంటున్నారు. వాటిని చెల్లించేసరికి చెల్లించలేక ఏం చేస్తున్నారు తెలుసా? సూసైడ్ చేసుకుంటున్నారు. ఏమండి, ఇవన్నీ ఎప్పటి కాలపు శ్రమలు? ఇప్పటి కాలపు శ్రమలు. ఈ శ్రమలు ఇదో చూడు ఎన్నదగినవి కావు. ఎందుకు ఈ మాట నేను ఇదో చూడు జ్ఞాపకం చేస్తున్నా తెలుసా? ఇవి ఇప్పటి కాలపు శ్రమలు. మరి అప్పటి కాలపు శ్రమలు ఎలా ఉన్నాయి? అప్పటి కాలపు శ్రమలు ఇదో చూడు, ఇలాంటి విషయాల్లో భక్తులు ఎన్నడూ కూడా వీటిని బట్టి బాధపడలేదండి. అప్పటి కాలపు శ్రమలు ఎంత భయంకరంగా ఉన్నాయో తెలుసా? ఒక మాట ఇదో చూడు నేను మీతో చదివిస్తాను, చూద్దాం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఆరు నుంచి చదువుదాం.
మరికొందరు
హెబ్రీయులకు రాసిన పత్రిక ముప్పై ఆరవ అధ్యాయం నుంచి చదువుదాం. చూడండి, ఇవి ఇప్పటి కాలపు శ్రమలు. ఎప్పటి కాలపు శ్రమలు? ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఇప్పటి కాలపు శ్రమలు బట్టి మనుషులు అందరూ తొందరపడి ఏం చేస్తున్నారంటే, ఇదిగో తగిన నిర్ణయాలు కాలాన్ని ముందుగానే తీసుకొని లోకాన్ని విడిచి వెళ్ళిపోతా ఉన్నారు. మరి అప్పటి కాలపు శ్రమలు ఇదో భక్తులు ఎలా అనుభవించారు చూద్దాం. చూడండి, చదువునా.
మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను కొరడా దెబ్బలను
మరికొందరు తిరస్కారములను ఆ చదువునా. మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదీలు అనుభవించిరి, రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి, హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగములోను తిరుగులాడుచు సంచరించిరి.
మరి బంధకములను ఖైదులు అనుభవించి, రాళ్లతో రంపములతో కోయబడి, శోధింపబడి, ఖడ్గముతో చంపబడి.
అట్టి వారికి లోకము యోగ్యమైనది కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుంది అప్పటి కాలం శ్రమలు, ఇప్పటి కాలం శ్రమలు చూసి ఈరోజు మనుషులు తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఇదిగో తెగ దుఃఖపడిపోతా ఉన్నారు. ఏమండి, తెగ వేదన చెందుతూ ఉన్నారు. ఏమండి, పదే పదే ఈరోజు ఆలోచన, ఈరోజు చూడు అదే ఆలోచన, ఈ శ్రమలు ఎప్పుడు తీరుతాయిరా బాబు అని. కానీ ఆనాటి భక్తులు ఎలా ఉన్నారు తెలుసా? రాళ్లతో కొట్టబడ్డారంట. దేనిని బట్టి రాళ్లతో కొట్టబడ్డారు. ఏమంటే రంపములతో ఈరోజు చూడు కోయబడ్డారు. ప్రచారము చేయడం ఆనాటి ఈరోజు చూడు భక్తులు ఎన్ని గొప్ప శ్రమలు అనుభవించారు. ఆ శ్రమలతో పోల్చుకుంటే ఈరోజు పౌలు అన్నారు కదా, ఇప్పటి కాలపు శ్రమలు అసలు ఎన్న తగినవి కానే కావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పటి కాలపు శ్రమలు చూసి అబ్బో ఈరోజు చూడండి ఈ అప్పుల నా జీవితకాలం అంతా తీరవని వెంటనే ఈరోజు ఉండగా ఏముంది, ఫ్యాన్ ఒకటి ఉంది, చీర ఒకటి ఉంది, ఈరోజు వేసుకోవడమే చాలు. గొప్ప జీవితం, గొప్ప జీవితం, గొప్ప లైఫ్ ఉంది, గొప్ప లైఫ్ ఉంది. యోసేపు వలె ఇదో చూడు పాపానికి దూరంగా పరుగులు తీసి అవమానాలు ఎదురైన, నిందలు ఎదురైన ప్రతికూలమైన పరిస్థితులు నీవు పోరాటం చేస్తున్నా సరే ఆ పోరాటానికి ఇదో చూడు నీవు నిలబడగలిగినట్టయితే ఒక దినమందు యోసేపు వంటి గొప్ప లైఫ్ ఇదో చూడు నీ జీవితానికి ఉంది. ప్రభు స్తోత్రం. అందుకే ఇదో చూడు దేవుని వాక్యం అంటున్నాడు, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తములు కూడా ఏం జరుగుతున్నాయంటే సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. వెయిట్.